అందరికీ నమస్కారం. నేను ఏడో తరగతి చదువుతున్న రోజుల్లో మా పెద్దన్నయ్య ఎన్నో దిన వార మాసపత్రికలు ఇంటికి తెచ్చేవారు. అప్పుడొచ్చే కృష్ణా పత్రికలో శీలావి గారి బొమ్మలను మొదటిసారిగా చూశాను. శీలా సుభద్రాదేవి గారు అపురూప అవార్డు స్వీకరించిన రోజు సభలో శ్రీ శీలావి గారు ఉన్నారన్న విషయం గమనించి ఆ రోజు శీలా సుభద్రాదేవి గారితో పాటు శీలా వీర్రాజు గారిని కూడా సన్మానించుకోగలగడం నాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాను. ఆ తర్వాత మూడేళ్ల క్రితం నా ఏకాంత బృందగానం స్వీయ కథ పుస్తకాన్ని ఇవ్వడానికి వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారు గీసిన తైల వర్ణ చిత్రాలు ఎన్నెన్నో నాకు, నెల్లుట్ల రమాదేవి గారికి శీలా వీర్రాజు గారు తాను దగ్గరుండి ఒక్కొక్కటి వివరిస్తూ చూపించారు. ఆ ఇంట్లో ఏ గదిలో ఏ మూల చూసినా పల్లె జనుల దినవారీ పనులను, గ్రామీణ ప్రజల శ్రమ జీవితాన్ని, వారి ఆటపాటలను అత్యద్భుతంగా చిత్రించిన వారి తైలవర్ణ చిత్రాలే కనిపించి వారి ఇల్లు ఒక ఆర్ట్ మ్యూజియంలా అనిపించింది. ఆ చిత్రాలను నాకు ఇస్తారా అని అపురూపాలయం కళ్యాణ మంటపం గోడల మీద పొందుపరుస్తాను అని అడగాలని అనిపించింది. కానీ ఎంతో ఇష్టంగా తన ఇంటి గోడల మీద అమర్చుకున్న చిత్రాలను అడగడం భవ్యం కాదని అడగలేకపోయాను. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ అమూల్యమైన చిత్రాలను దామెర్ల చిత్రకళా నిలయం రాజమండ్రికి అందజేశారని తెలిసి సంతోషించాను. నా దృష్టిలో కవులైన రచయితలైన ఆయా పాత్రల అంతః సౌందర్యాన్ని వర్ణించినంత గొప్పగా బాహ్య సౌందర్యాన్ని వర్ణించలేరు. అలాగే చిత్రకారులు కూడా బాహ్య సౌందర్యాన్ని చిత్రించినంత గొప్పగా అంతః సౌందర్యాన్ని చిత్రించలేరు. అయితే ఒక కవి, ఒక రచయిత కలిస్తే బాహ్య సౌందర్యం, అంతః సౌందర్యం రెండూ ఏకమై పాఠకులకు ఒక దివ్యానుభూతి కలుగుతుంది. ఇందుకు చక్కని ఉదాహరణ దాశరథి గారు తెలుగులోకి అనువదించిన గాలిబ్ గీతాలు. ఏల కాళ్ళు నొచ్చే బాలామణికి రాత్రి ఎవని స్వప్న సీమకేగి వచ్చే అంటూ తన ప్రేయసి కాళ్ల నొప్పులను అత్యంత సుకుమారంగా తెలుగులోకి అనువదించిన దాశరథి ప్రతిభకి ఎంత మురిసిపోతామో, ఆ వర్ణనకి ఎక్కడా తీసిపోని బొమ్మని వేసిన బాపుగారి ప్రతిభను చూసి కూడా అంతే ముగ్ధులమవుతాం. ఆ గాలిబ్ గీతాలు చదువుతూ ఆ బొమ్మలు చూస్తుంటే ఒక కవి, మరొక చిత్రకారుడు, ఉద్దండులైన ఇద్దరు ప్రతిభామూర్తుల కలయికతో రూపొందిన ఆ పుస్తకం ఎంతమంది రసహృదయుల గుండెల్లో గూడు కట్టుకుందో అనిపించక మానదు. ఒకవేళ ఆ రెండు ఒక్కరే చేయగల ప్రతిభ ఎవరిలోనైనా కనిపిస్తే వారి ముందు సాగిల పడతాం. అలాంటి ప్రతిభ ఉన్న వారిలో బాపు, శీలావి, కార్టూనిస్టు మోహన్ చంద్ర లాంటి మహామహులు కూడా ఉన్నారు.
కవి తన కవితని వర్ణించే క్రమంలోనో ఏదైనా విషయం వివరించే క్రమంలోనో సదరు కవితా వస్తువులోని స్పష్టత పాఠకులకు ఊహకు తగ్గట్టు అర్థం కావచ్చు. అదే సమయంలో అందులోని అస్పష్టత, అంబిగ్విటీ సదరు పాఠకులను అయోమయానికి కూడా గురి చేయనువచ్చు. ఆ అయోమయాన్ని, అస్పష్టతని ఒక చిత్రకారుడు చిన్న గీతతో స్పష్టం చేసినప్పుడు సామాన్య పాఠకులు ముగ్ధులవుతారు. శీలావి గారి చిత్రాల్లో ఎక్కడ అస్పష్టత గోచరించదు సరికదా, అన్నీ స్పష్టంగా సజీవ కళతో సాక్షాత్కరిస్తాయి. వాటి ముందు మాలాంటి సామాన్య వీక్షకులందరూ సాగిలపడతారు. పది పేజీల్లో ఇమిడే వర్ణనని ఒక్క పేజీలోనే గీయగల ప్రతిభని శీలావి గారి చిత్రాల్లో మనం దర్శిస్తాం. ముఖ్యంగా ఆయనలోని కవి ఆయనలోని చిత్రకారుడిని, ఆయనలోని చిత్రకారుడు ఆయనలోని కవిని పరస్పరం కంట్రోల్ చేసుకుంటూ ఆయన కుంచె నుండి మెరుగైన వర్ణ చిత్రాలు రూపొందేలా, ఆయన కలం నుండి అద్భుతమైన రచనలు వెలువడేలా వెలువడేలా చేశాయి. వారి కుంచెకి, వారి కళానికి నమస్కరిస్తూ వారి ఫాంట్తో ఈరోజు ఒక కవితా సంపుటి వెలువడుతున్నందుకు ఎంతగానో సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో విషయం, నేను ఈ పుస్తకానికి పేరు పెట్టే విషయంలో ఎవరైనా చాలా చక్కటి పేరు సజెస్ట్ చేసిన వారికి రెండు వేల రూపాయలు ఇస్తానన్న అనౌన్స్ చేసే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ పుస్తకం ఆ పుస్తకాన్ని శీలాక్షరాలు పుస్తకాన్ని శీలాక్షరాలు అన్న పేరుతోని ఆ పేరు సూచించిన వారు వారణాసి నాగలక్ష్మి గారు. దయచేసి వారు వేదిక మీదకి వచ్చి.